SLBC సొరంగ మార్గం టన్నెల్ 2లో ప్రమాదం దురదృష్టకరమన్నారు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. టీఎంబీపై కప్పు కూలిపోవడంతో అందులో 8 మంది చిక్కుపోవడంతో బాధాకరమని తెలిపారు. ప్రకృతి వైపరీత్యాలను ప్రమాదంలాగా చూడాలి కానీ వాటిని రాజకీయం చేయొద్దని గుత్తా సూచించారు. ఇలాంటి సందర్భాల్లో అధికార విపక్షాలు కలిసి ముందుకు నడవాలని తెలిపారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలని ముఖ్యమంత్రిని కోరుతున్నట్టు వెల్లడించారు గుత్తా సుఖేందర్ రెడ్డి.
ఏ టైంలో ఎంత డ్రిల్లింగ్ అయింది అనేటువంటి విషయాన్ని కూడా మీకు ఆ రిపోర్ట్ కాపీ ఒకటి మీకు ఇస్తాను అందరికీ. ఎప్పుడు 2008-9 నుంచి డ్రిల్లింగ్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి నేటి వరకు జరిగినటువంటి ఇవన్నీ కాపీలు మీకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో ఈ 43.4 కిలోమీటర్లు కాకుండా ఇంకొక 7 కిలోమీటర్లు ఇంకొక టన్నల్ ఉంది, అది పూర్తి అయిపోయింది. దాంట్లో కూడా 7 కిలోమీటర్లు పూర్తి అవడంతో పాటు 50% లైనింగ్ కూడా అయిపోయింది. తర్వాత నక్కలగండి రిజర్వాయర్ 7.4 TMC అది కూడా 95% పూర్తి అయిపోయింది. కేవలం దానికి గేట్లు బిగించాల్సినటువంటి అవసరం. ఆ తర్వాత పెళ్లిపాకల రిజర్వాయర్ ఉంది. దీని తర్వాత ఈ టన్నలు, సెకండ్ టన్నలు, నక్కలగండి తర్వాత సెకండ్ టన్నల్ వస్తుంది. సెకండ్ టన్నల్ తర్వాత 14 కిలోమీటర్లు ఓపెన్ కెనాల్ ఉంది. ఓపెన్ కెనాల్ డైరెక్ట్గా పెళ్లిపాకల రిజర్వాయర్ పోతుంది. ఆ పెళ్లిపాకల రిజర్వాయర్ 2.2 TMC capacity పెంచినారు. అది ఆ కాంట్రాక్టర్ బ్యాక్అవుట్ అయిపోయినాడు, అది అక్కడే ఉంది. ఇప్పుడు కొత్తగా టెండర్లు పిలవాలంటే 1200 కోట్లతోనే టెండర్లు పిలవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇవన్నీ పూర్తి చేసుకునే వైపు మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం. నేను ప్రభుత్వాన్ని కూడా
ప్రతిపక్ష